ఈ దృశ్యాన్ని చూడండి. అంతరిక్షం నుండి భూమిపైన అత్యంత అద్భుతంగా, ప్రకాశవంతంగా కనిపించే ప్రదేశం మక్కా ముకర్రమా. సోషల్ మీడియాలో వైరలైన ఈ చిత్రం మనందరినీ ఆశ్చర్యపరిచింది. నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తు నుండి రాత్రివేళ మక్కా మొత్తం కాంతివస్త్రంలా మెరిసిపోతోంది. ఈ అద్భుతమైన కాంతిని నాసా కాదు, వ్యోమగామి డాన్ పెటిట్ అంతరిక్ష కేంద్రం నుండి చిత్రీకరించారు. ఆయన ఏమన్నారంటే, స్పేస్ నుండి కూడా kaaba sharif అత్యంత ప్రకాశవంతమైన నూర్లా కనిపిస్తుంది. subhanallah! సరిగ్గా మధ్యలో వజ్రంలా మెరిసే ఆ కాంతే allah ఇల్లు kaaba sharif. ఈ కాంతి కేవలం పట్టణ దీపాలది కాదు, ఇది తౌహీద్, ఏకత్వం యొక్క వెలుగు. లక్షలాది హృదయాలు ఒకేసారి అల్లాహ్ను స్మరిస్తున్నా ఇబాదత్ యొక్క noor. అల్లాహు అక్బర్. అందుకే allah భూమిపై మక్కాను అత్యుత్తమ స్థానంగా ప్రకటించారు. ఈ దివ్యమైన noor, ఈ నూరానియత్ మీ మనసును కూడా తాకినట్లయితే వెంటనే కామెంట్ సెక్షన్లో labbayk allahumma labbayk అని రాయండి. allah మనందరికీ hajj, umrah చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.